హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముత్యాలమ్మ పండుగ స్పెషల్ ఫ్రెండ్స్. శ్రావణ మాసం ముత్యాలమ్మ, మా ఇంటి ముత్యాలమ్మ చేసిన స్పెషల్స్ చూడండి. బొబ్బరి గారెలు ఫ్రెండ్స్. బొబ్బరి పప్పు రెండు గంటలు నానబెట్టేసుకొని మనం రోట్లైనా నూరుకోవచ్చు, గ్రైండర్ అయినా పట్టుకోవచ్చు. కందబందాగా పట్టేసుకొని అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసి, కరివేపాకు, కొత్తిమీర వేసి గారెలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి గంట నాన్న సరిపోతుంది, ఎక్కువ నానాల్సిన పని లేదు ఫ్రెండ్స్. తర్వాత చికెన్ పులుసు కోసం ఈ దోశల్లోకి చికెన్ పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఆయిల్ వీటెక్కినాక వేసి నీసు వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇది పచ్చి మసాలా ఫ్రెండ్స్. ధనియాలు, అల్లం, ఎల్లుల్లిపాయ, చెక్క, లవంగం, యాలుక్కాయ, గసగసాలు, కొబ్బరి వేసి పచ్చిగా పట్టాను. అందులో నీసు వాసన అంతా పోయినాక మసాలా వేసి మసాలా మొత్తం పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆ కూరకు సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసుకొని కారం వాసన పోయినాక మనకు సరిపోను నీళ్లు పోసుకోవాలి. ముత్యాలమ్మ అంటే చికెన్ పులుసులో అట్లు తింటాం స్పెషల్ అండి. దానికోసం కొంచెం ఎక్కువగానే పులుసు పోసాను. ఇవి గుడ్లు ముందుగా వేస్తే చెదిరిపోతాయని చెప్పి ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మనకు సరిపోని నీళ్ళు పోసుకున్న తర్వాత వేసి ఒక్కసారి అలా కదిపేస్తే ఆ గుడ్లు కూడా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఉప్పు కారం చక్కగా నీట్గా పడుతుంది. దీంట్లో కొన్ని కారం వేసి ఉప్పు వేసి మిస్ అయినాయి ఫ్రెండ్స్. తర్వాత chicken fry friends. Chicken fry కూడా అంతే, మనం ఆయిల్ వీటెక్కినాక చికెన్ వేసుకొని పసుపు వేసి లైట్గా ఉప్పు వేసుకొని చికెన్లో ఉన్న నీసు నీళ్ళు మొత్తం పోయి అదే ఆయిల్లో మళ్ళీ చికెన్ మొత్తం ఏ వేయించుకోవాలి. హైలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెడితే ముక్క బాగా గట్టిగా అయిపోతుంది. సిమ్లో పెట్టి మనం మూత పెట్టేస్తే పెద్ద బాయిలర్ అయినా కూడా చూడండి మెత్తగా ఉడికిపోతుంది. దీనిలో కూడా అదే సేమ్ తడి మసాలా ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకొని ఉప్పు వేసాను ఫ్రెండ్స్, వీడియో మిస్ అయింది. కారం వేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా మెత్తగా ఉంటుంది ముక్క. ఈ పెద్ద బాయిలర్ చికెను మన మటన్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కానీ సిమ్లోనే పెట్టాలి ఫ్రై చేసేటప్పుడు, ఉప్పు వేసి సిమ్లో పెట్టుకోవాలి. పూర్ణాల కోసం పప్పు ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఆ పప్పులోనే సరిపడా నీళ్ళు ఉన్నాయి కాబట్టి నీళ్ళు నేనేం వంపలేదు. అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం వేసాను. ఇది పరమాన్నం ఫ్రెండ్స్.
కొంచెం పరమాన్నంలో ఏమైనా పప్పు గింజలు వేయాలంట, అందుకే వేసాను. ఈ పూర్ణాల పిండి బెల్లం మొత్తం ఇంకిపోయేంత వరకు మనం సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఇలా పూర్ణాలు చేస్తే మనకి రెండు మూడు రోజులు ఉన్నా కూడా స్మెల్ అనేది లోపల పిండి రాదండి. అలాగే పూత పిండి కూడా ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు బియ్యం పోసుకొని మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. ఇక దానిలో మనం సోడా ఉప్పు వేయకపోయినా పర్వాలేదు, పూర్ణాలు చాలా నీట్గా మంచిగా వస్తాయి. పూత పిండి బాగుంటేనే మనకి పూర్ణాలు చెదిరిపోకుండా వస్తాయండి. పరమాన్నం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని మిస్ అయినాయి, సారీ. ఓకే ఫ్రెండ్స్, మా ముత్యాలమ్మ స్పెషల్ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe.
ఆ.
Bye friends.